పెదరాయుడు, చిన్నరాయుడు, బిగ్ బాస్, చిన్న బాస్, వాళ్ళిద్దరు చెప్పారు. లేదంటే మన పవర్ స్టార్ గారు, వీళ్ళ సూచనల మేరకే ఆ కేసును నారాయణరావుని ఆ విధంగా ముగించారు. ఎవరి టెన్షన్ లేకుండా, ఇప్పుడు ఎవరి పేరు రాకుండా, ఎవడు బాధ్యత వహించకుండా అతనికి అతనే ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పడం ద్వారా రాష్ట్రంలో ఇటువంటి పనులు చేస్తే చేసిన వాళ్ళు ఆత్మహత్యకు గురవుతారు అనేటువంటి సందేశం ఇచ్చారు. ఇప్పుడు దీన్ని తెలంగాణ వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలి, దేశమంతా ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరైతే ఆ విధంగా అత్యాచారాలు చేస్తారో, చిన్నపిల్లలు లోబర్చుకుంటారో వాళ్ళు ఆటోమేటిక్గా ఆత్మహత్య చేసుకొని చనిపోతారు. అంటే ఏంటో అందరికి అర్థమయ్యే ఉంటుంది. అలా చేయటమే. ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఎన్కౌంటర్లు అంటే చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది. అదేవిధంగా ఆత్మహత్య చేసుకుని చనిపోతారు అంటే కూడా అందరికి అర్థమయ్యే ఉండాలి దీని ప్రకారం. దీనివల్ల ఏంటంటే ఎవరికి సమస్య కాదు. ఇటువంటి విషపు పురుగులని మటుకు తీసివేయాలి సమాజంలో. లేదంటే కొంతకాలంగా ఏమవుద్ది, ఇప్పుడు గురుకులంలో ఉండే ఆడపిల్లలందరికీ కూడా వర్జినిటీ టెస్ట్ చేయించాలి. వాళ్ళు ఎంతమంది కన్యలు ఉన్నారు, ఎంతమంది కన్యలు కారని. ఇప్పుడు ఈ పా ఇప్పుడు ఈ పా ఈ గురుకులాల నుంచి వెళ్ళిన అమ్మాయికి కూడా టెస్టులు చేపిస్తున్నారు, ఆమె వర్జినిటీ ఉందా లేదా, ఆమె పరిస్థితి ఏంటని. ఆ టెస్ట్లో ఎలాగో తెలుస్తుంది, తెలుస్తుందని అతను దూకేశాడు. ఎందుకంటే అది అంత పరువు పోయినట్టు అయింది కదా. పరువు పోవడమే కాదు, పెద్ద సమస్య అయిపోయింది అది. రాష్ట్రం మొత్తం పరువు పోయింది అది. మన ఆంధ్రప్రదేశ్ పెదరాయుడు పరువు పోయింది, చిన్నరాయుడు పరువు పోయింది. అందుకనే కూడా ఈ యొక్క మెడికల్ టెస్ట్ రిపోర్ట్లు రాకముందే నారాయణరావు కూడా చెరువులో దూకేశాడని చెప్పారు. దూకేశాడు, చనిపోయాడు. ఈ విధంగా కూడా చట్టాలను మార్చాల్సిన అవసరం. ఇప్పుడు చాలా మంది చేస్తున్న డిస్కషన్ అదే, ఇలా ఎందుకు జరుగుతున్నది, దీనికి ఎవరు బాధ్యులు, ఎవరు కారణం, వార్డెన్ తప్పులేదా, వార్డెన్స్ ఎలా పంపించారు అంటే ఇప్పుడు వయసు అనేది చూడకూడదు అనేది అర్థమైపోయింది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే ఆడ మగ, ఆడ మగ ఈ రెండే చూస్తున్నారు. ఈమె వయసు ఎంత, అతని వయసు ఎంత, లేకపోతే అతని వయసు ఎంత, ఈమె వయసు ఎంత అనేది చూడటం కాదు. ఇప్పుడు ఒక ఆడ ఆడమని మగోడి పక్కన పంపకూడదు అనేటువంటి సిద్ధాంతం కూడా వచ్చేసింది. ఇప్పుడు గురుకుల పాఠశాలలో కూడా క్లియర్గా కూడా వార్డెన్లకి కఠిన శిక్ష కూడా విధించాలి. ఎందుకంటే ఒక మనిషి జీవితంతో కూడుకున్నటువంటిది. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం ఏమవుతుంది, రేపు ఆ అమ్మాయి మెడికల్ టెస్ట్ రిపోర్ట్ ఏమైనా వస్తుంది, వర్జినిటీ లేదని వస్తుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకోండి, ఎవడు బాధ్యత వహిస్తారు? ఈ వార్డులకు బాధ్యత కదా, మాకు సంబంధం లేదంటే.
బయటికి పంపించినప్పుడు ఎవరితో పంపించారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? గురుకుల పాఠశాలలో కూడా ఇప్పుడు వాళ్ళ అమ్మాయిలందరినీ కూడా టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నారాయణరావు అనే వ్యక్తి ఒక వ్యక్తి బయటకు వచ్చింది, బయటకు రాని ఎన్నున్నాయో ఇంకక్కడ ఆ పాఠశాలలో, గురుకుల పాఠశాలలో ఏమేం జరుగుతున్నాయి, ఎవరెవరు తీసుకెళ్తున్నారు, ఈ అమ్మాయిల్ని ఎవరెవరు పట్టుకుపోతున్నారు, తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు, ఓయో రూమ్లో తీసుకెళ్తున్నారా ఈ అమ్మాయిల్ని?
ఆ పదం వాడబాకండి మళ్ళీ.
కాబట్టి వాడద్దు, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు జరుగుతుంది?
వాడదు కాదు, నువ్వేమన్నా పర్లే, దాంట్లో దెబ్బేస్తుంది, అది బాధ.
కాబట్టి వార్డన్లు గమనించాలి, అమ్మాయిలకు కూడా క్లియర్గా చెప్పాలి.
దాంట్లో దెబ్బ పడుతుంది.
ఈ అమ్మాయిలు కూడా సిగ్గు లేకుండా అలా అయిపోయారు.
నువ్వేమన్నా మాట్లాడుకో, నాకు ఎందుకు
ఎందుకంటే వాడెవడు నారాయణరావు తీసుకెళ్ళాడు, అతను అమ్మడి ఏమి ఎలా వెళ్తుంది, ఐదోసారి ఎలా వెళ్తుంది?
అంటాను
ఒకసారి అంటే ఏదో పొరపాటున బలవంతమే జరిగిపోతుంది అనుకుందాం, రెండోసారి ఎలా జరుగుతుంది, మూడోసారి ఎలా జరుగుతుంది, నాలుగోసారి, ఐదోసారి వెళ్ళిందంటే అమ్మాయి అలవాటు పడిపోయింది.
సార్, తెలియకే కదండి అయింది
తెలియకగా మొదటిసారి తెలియక చేసింది, ఐదోసారి తెలియక చేయరు కదా ఎవరు.
అది కూడా తెలియకే అవుతుంది. అందుకనే
ఐదోసారి తీసు ఒకసారి రెండు ఒక మొదటిసారే అనుకోకుండా జరుగుతుంది.
ఆ వయసు పాపకి ఏం అర్థం అవుతుంది?
ఐదోసారి ఆమె వెళ్ళిందంటే ఆమెకి అతడు అలవాటు పడిపోయింది. ఆమె అలవాటు పడే అతను ఇక్కడికి వచ్చాడు, ఆమెను ఎందుకు తీసుకెళ్తున్నాడో ఆమెకు తెలుసు. అమ్మాయికి
రేపు చదువుకోరా, లోపల పెట్టుకో ఎన్ని పోదాం ఇంకా.
ఖచ్చితంగా ఆమె తెలుసు అతను ఎందుకు తీసుకెళ్తున్నాడు, వార్డెన్కి కూడా తెలుసు.